అందరికీ శుభోదయం. మరొక ఆసక్తికరమైన అంశంతో మేము ముందుకొచ్చాను. ఇప్పుడిప్పుడే విద్యాలయాల్లో విద్యా సంవత్సరం అకాడమిక్ ఇయర్ అయిపోయి వేసవి సెలవులు ప్రారంభమయ్యే దశలో మనం ఉన్నాం. పిల్లలు దాదాపు జూన్ నుండి ఏప్రిల్ వరకు పది మాసాలు చాలా బిజీగా మార్నింగ్ టు ఈవినింగ్ ఒక క్రమశిక్షణ గల పీరియాడిక్ టేబ టేబుల్తో వాళ్ళు లేవడం, ఏమైనా హోంవర్క్ ఉంటే చేసుకోవడం, స్కూల్కు తయారు కావటం, స్కూల్కు వెళ్ళడం, తిరిగి మళ్ళీ ఐదు ఆరు గంటలకి తిరిగి రావటం, కొద్దిసేపు అటు ఇటు ఆడి తర్వాత తిరిగి హోంవర్క్ చేసుకోవడం, చదువుకోవడం, నెక్స్ట్ ఎగ్జామ్కి ప్రిపేర్ కావటం, తర్వాత ఏదైనా కొద్ది సమయం ఉంటే సెల్ ఫోన్తోనో లేకపోతే టీవీతోనో గడపడం, తిరిగి అలసిపోయి గాఢంగా నిద్రపోవటం, ఎర్లీగానే నిద్రపోవటం, ఇది జరుగుతూ ఉన్నది. వారికి వేరే విషయాలు ఆలోచించే అవకాశమే లేదు. ఈ అకాడమిక్ ఇయర్ ఇయర్ షెడ్యూల్లో అకాడమిక్ యాక్టివిటీ క్లాసులతో పాటు curricular activities, extra curricular activities, co curricular activities ఇవన్నీ కూడా చాలా ప్యాక్ చేసి వాళ్ళకి అందించడం వల్ల పిల్లలు వేరే విషయాల్ని ఆలోచించే సమయం కూడా లభించటం లేదు. ఒకసారి యాన్యువల్ ఎగ్జామ్ అయిపోయి అయిపోయిన తర్వాత దాదాపు ఒక రెండు నెలలు వేసవి సెలవులు వాళ్ళు అనుభవిస్తారు. చాలా అద్భుతంగా వేసవి సెలవుల్ని ఆహ్వానించే స్థితిలో వాళ్ళు ఆనందంగా ఆహ్వానిస్తూ ఉంటారు. వేసవి సెలవుల్ని మన పిల్లలు ఏ విధంగా వాటిని గడిపితే వారి పరిపూర్ణమైన వ్యక్తిత్వ వికాసము, విజ్ఞానము అన్నీ కలుగుతాయో అలాంటి ఈ వేసవి సెలవుల్ని కూడా తల్లిదండ్రులు చక్కగా ప్లాన్ చేసి పిల్లలకు నచ్చజెప్పి ఆ ప్లాన్ని అమలుపరిచే ప్రయత్నం చేయాలి. పిల్లల్ని సెలవులు కదా అని చెప్పి పట్టించుకోకపోతే వారికి దురలవాట్లు వచ్చే అవకాశం ఉంది. వాళ్ళ షెడ్యూల్ మారడం వల్ల వాళ్ళు అతి స్వేచ్ఛని అనుభవించి వాళ్ళు చెడుదారుల్లో కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇంత అమూల్యమైన రెండు నెలల సమయాన్ని వారికి వినోదాత్మకంగా, విజ్ఞానాత్మకంగా, సృజనాత్మకంగా ఆరోగ్యపరంగా అన్ని విషయాలని మనం గమనించి అన్ని విషయాలకు సంబంధించిన ఒక షెడ్యూల్ని వాళ్ళకి సమ్మర్ వెకేషన్లో మనం ఇవ్వడం అనేది తల్లిదండ్రులుగా మన బాధ్యత. ఇప్పుడు ఏమేం పిల్లలు వేసవిలో ఏమేం పనుల్ని వాళ్ళు చేయొచ్చు, ఏ ఎలాంటి కార్యక్రమాలు అయితే వాళ్ళకు ఉపయోగపడతాయి, వారికి ఉపయోగపడే కార్యక్రమాలు ఏమేమి ఉంటాయి అనేది ఒకసారి మనం చర్చించుకుందాం. అన్నీ మనకు తెలిసినవే, నేను మరొకసారి వాటిని మీకు రివైజ్ చేస్తాను. హాలిడేస్ కాబట్టి ఎట్లాగూ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, వినోదం ఉంటుంది. వినోదంతో పాటు విజ్ఞానాన్ని పెంచుకునే కార్యక్రమాలు కూడా వాళ్ళు చేయాల్సి వస్తుంది. తర్వాత రీజన్ రీజువనేట్ పునరుత్తేజం పొందడానికి, తిరిగి రీఛార్జ్ కావడానికి, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి రీఛార్జ్ కావడానికి సంబంధించిన కార్యక్రమాల్ని కూడా వారు చేయొచ్చు. వీటిని మనం కొద్దిగా ఆలోచిద్దాం. పిల్లల్ని సమయానికి పడుకోమని దాదాపు ఏడు గంటలు నిద్రపోయిన తర్వాత లేపడం అనేది తల్లిదండ్రులుగా మన కనీస బాధ్యత. అది వాళ్ళకి అలవాటు చేయాలి. సాధారణంగా తొమ్మిది నుండి రాత్రి తొమ్మిది నుండి పది మధ్య పడుకోవడం, నాలుగు నుండి ఐదు మధ్య లేవటం. తొమ్మిదికి పడుకుంటే నాలుగు గంటలకి లేపడం, పది గంటలకి పడుకుంటే ఐదు గంటలకి లేపడం అనేది చాలా ఆదర్శవంతమైన స్లీప్. అంతకంటే ఎక్కువ నిద్రపోయినా సోమరితనం వస్తుంది, అంతకంటే తక్కువ నిద్రపోయినా కూడా నిద్రలేమి అనే అనారోగ్యం వస్తుంది. కాబట్టి పిల్లల్ని దాదాపు ఏడు గంటలు నిద్రపోవడానికి టైం ఇవ్వండి. వాళ్ళు మెదడు చురుకుదనం పెరగడానికి సంబంధించిన కొన్ని కార్యక్రమాల్ని వాళ్ళు చేయడానికి మనం అవకాశం ఇవ్వాలి. వాళ్ళకు మనసుకు నచ్చినవి, స్కూల్ షెడ్యూల్లో చేయలేకపోయినవి ఏమైనా ఉంటే, వారి మనసుకు నచ్చిన ఆరోగ్యకరమైన అంశాలు ఏమైనా ఉంటే వాటిని మనం చేయడం చేసే అవకాశం ఇవ్వడం ద్వారా వారికి మానసిక ఒత్తిడి కూడా తగ్గి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో వాళ్ళు మరింత రెట్టించిన ఉత్సాహంతో చదివే అవకాశం ఉంటుంది. సబ్జెక్ట్ పుస్తకాలు చదవడము చదవడము ఎగ్జామ్స్ రాయటము ఇవన్నీ జరిగినాయి కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ఆసక్తి గల ఇతర అంశాలకు సంబంధించిన పుస్తకాలు చదవడం కూడా మనం అలవాటు చేయాలి. డైలీ పేపర్సు, మ్యాగజైన్సు, వాళ్ళకు నచ్చిన చిన్న కథల పుస్తకాలు, ఏదైనా నవల లాంటిది, ఏదైనా మంచి విజ్ఞానదాయకమైనవి వాటికి అందించి చదివే హ్యాబిట్ని వాళ్ళకి పెంచాలి. పుస్తకాలు చదవటం, వినోదాత్మకమైనవి, జ్ఞా విజ్ఞానాన్ని పెంచే సినిమాలని చూడడం ఈ వేసవిలో చాలా మంచిని చేస్తుంది. అంటే చాలా వెకిలి సినిమాలు కాకుండా విజ్ఞాన వినోదాత్మకమైన సినిమాలని వాళ్ళకి చూపించడం అనేది తల్లిదండ్రులు చేయాల్సి ఉంటుంది. అలాగే వారికి ఏ అభిరుచులు ఉన్నా కూడా ఆ అభిరుచులకు తగినట్టుగా వాళ్ళు ఆ అభిరుచుల్ని పెంపొందించుకునేలాగా వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. తర్వాత వీలైతే తల్లిదండ్రులతో కలిసి పిల్లలు యాత్రా స్థలాలు, యాత్రలు చేస్తే better. Travel, tours and travels చేస్తే ప్రయాణంలో పిల్లలు చాలా విషయాల్ని చెప్పకనే తెలుసుకుంటారు. అది ఒక మంచి అద్భుతమైన అవకాశం ఉంటుంది. చారిత్రాత్మకమైన ప్రదేశాలు, ఆధ్యాత్మికమైన ప్రదేశాలు, నేచర్ బ్యూటీని ఎంజాయ్ చేసే ప్రదేశాలకి తీసుకువెళ్ళడం అనేది తప్పనిసరిగా సంవత్సరానికి ప్రతి సెలవుల్లో, సమ్మర్ వెకేషన్లో తల్లిదండ్రులు ప్లాన్ చేసి ఒక వారం రోజులు, పది రోజులు ఒక టూర్ వేయడం అనేది, మంచి స్థలాలకి టూర్ వేయటం ద్వారా వాళ్ళకి చారిత్రాత్మక స్థలాలకు వెళ్తే వాళ్ళకి హిస్టరీ తెలుస్తుంది. నేచర్ వైపు వెళ్తే ప్రకృతి మీద ప్రేమ పెరుగుతుంది, ప్రకృతి అందాలని ఆస్వాదిస్తారు. ఆధ్యాత్మిక ప్రదేశాలకు తీసుకెళ్తే వాళ్ళకి దేవుడి మీద భక్తి పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాల్ని మనం తప్పనిసరిగా చేయాలి. తర్వాత పిల్లలకి వ్యక్తిత్వ వికాసం పెంచడానికి సంబంధించిన పుస్తకాల్ని చదివించటము, లేదా ఆన్లైన్ ఆఫ్లైన్ కోచింగ్ క్లాసులు ఉంటే పర్సనాలిటీ డెవలప్మెంట్కు సంబంధించిన కోచింగ్ క్లాసెస్ని వాళ్ళకి ఏర్పాటు చేయడం. తర్వాత వాళ్ళకు ఒకవేళ సైక్లింగ్ రాకపోతే సైక్లింగ్ నేర్పడం, ఏజ్ ఎయిటీన్ దాటిన వాళ్ళైతే బైక్ నడపడం నేర్పడం, లైసెన్స్ ఇప్పించడం, స్విమ్మింగ్ తప్పనిసరిగా స్విమ్మింగ్ క్లాసెస్కి సమ్మర్లో పంపించి స్విమ్మింగ్ వచ్చేలాగా ఈ సంవత్సరానికి తప్పనిసరిగా మనం ప్రయత్నం చేయాలి. నిజానికి పాశ్చాత్య దేశాల్లో సంవత్సరం రెండు సంవత్సరాల పిల్లలకి స్విమ్మింగ్ క్లాసులకు పంపిస్తారు, స్విమ్మింగ్ నేర్పిస్తారు. చాలా చిన్న పిల్లలు స్విమ్మింగ్ చేస్తూ ఉంటారు. అందరికీ కంపల్సరీ వాళ్ళు ప్రైమరీ స్కూల్లో ఉన్నప్పుడే స్విమ్మింగ్ క్లాసెస్ అటెండ్ చేస్తారు, స్విమ్మింగ్ నేర్చుకుంటారు. అలాంటి ప్రయత్నాన్ని మనం కూడా చేద్దాం. అలాగే అమ్మ ఒడిలో పడుకొని అమ్మతో ముచ్చట్లు పెట్టడం, అమ్మ ఆప్యాయతని జురుకోవడం, అమ్మ ప్రేమని లో తడిసిపోవడం, అమ్మ మీద వాళ్ళకున్న ప్రేమని వ్యక్తం చేయడం, ఈ అవకాశం ఇవ్వాలి. తర్వాత నాన్నతో నాన్న వేలు బట్టి నడవడం, నాన్న కొత్త ప్రపంచాన్ని చూపించే ప్రయత్నం చేయడం, పిల్లలని సాయంత్రమో ఉదయమో బయటికి తీసుకువెళ్ళడం, ఇలాంటి చేయడం వల్ల వాళ్ళకి చాలా విషయాలు అనుభవంలోకి వస్తాయి. అవి జీవితంలో ముందు ముందు బాగా ఉపయోగపడతాయి. అలాగే నిస్వార్థమైన సేవా కార్యక్రమాలు, సోషల్ సర్వీస్ కార్యక్రమాలు, ఉచితంగా సేవ చేసే కార్యక్రమాలు, వాళ్ళ పాకెట్ మనీతో వెచ్చించి సేవ చేసే అవకాశాన్ని మనం కల్పిస్తే వాళ్ళకి దయాగుణం పెరుగుతుంది. సమాజం పట్ల బాధ్యత తెలిసి వస్తుంది. అలాగే వాళ్ళకు కల్చరల్ ప్రోగ్రామ్స్ ఇంట్రెస్ట్ ఉంటే కల్చరల్ యాక్టివిటీస్లో వాళ్ళు పాల్గొనేటట్లుగా చేయటము, కల్చరల్ టాలెంట్ని పెంచడము. తర్వాత మన వ్యవసాయ ఆధారిత దేశం కాబట్టి మనకు వ్యవసాయం అంటే వ్యవసాయ క్షేత్రంలోకి తీసుకెళ్ళడము, వ్యవసాయ పనులు ఎలా చేస్తారో చెప్పడం, నాగలి దున్నడం అంటే ఏమిటో నేర్పడము, కలుపు తీయడం అంటే ఏమిటో నేర్పడము, ఇలా పంటల్లో పంట పొలాల్లో తిరగడము, వ్యవసాయదారులు చేసే పనుల్ని పరిచయం చేయడం అనేది వాళ్ళ సంస్కారాన్ని పెంచుతుంది. ఇప్పుడు నేటి డిజిటల్ ప్రపంచంలో వాళ్ళు అకాడమిక్స్ పరంగా బిజీగా ఉంటారు కాబట్టి వాళ్ళు ఇతర అంశాల్ని నేర్చుకునే అవకాశం లేదు. ఇప్పుడు రాబోయే డిజిటల్ యుగంలో, ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలో వాళ్ళకు తెలవవలసిన కనీస టెక్నికల్ స్కిల్స్ నేర్పించడం ఇప్పుడు ఈ సమ్మర్లో తప్పనిసరి ప్రయత్నం చేయాలి. డిజిటల్ స్కిల్స్ని నేర్పించాలి, లేటెస్ట్ డిజిటల్ స్కిల్స్ని నేర్పించాలి. ఆ తర్వాత technical skills, computer operation, mail mailing, తర్వాత ఈ సోషల్ మీడియా ద్వారా ఈ ఈ విషయాల్ని మనం నేర్పడంకి కొంత సమయాన్ని ఇవ్వాలి. ఆన్లైన్, ఆఫ్లైన్ ట్రైనింగ్ కోర్సెస్ ఉంటాయి. ఏంటి అవి? టెక్నికల్ ట్రైనింగ్ కానీ, టెక్నికల్ కోర్సెస్ కానీ, పర్సనాలిటీ డెవలప్మెంట్ కోర్సెస్ కానీ, స్కిల్ ఓరియంటెడ్ కోర్సెస్ కానీ, ఉన్న స్కిల్ని పెంచుకోవడం అప్ స్కిల్లింగ్ అంటాం, లేని స్కిల్స్ని నేర్చుకోవటం స్కిల్లింగ్ అంటాం, ఉన్న స్కిల్స్ని తిరిగి మళ్ళీ రివైజ్ చేసుకోవడం రీస్కిల్లింగ్ అంటాం. ఇటువంటి యాక్టివిటీస్ని మన పిల్లలకి మనం తప్పనిసరిగా ఈ సమ్మర్లో కొంత సమయాన్ని ఇచ్చి, కొంత డబ్బును వెచ్చించి అయినా పర్వాలేదు, తప్పకుండా నేర్పించాలి. మన పిల్లలకి ఏమైనా సాహిత్యం పట్ల అభిరుచి ఉన్నట్లయితే కవితలు రాయటము, కవితలు చదవటము, కవిత్వం ఎలా రాయాలో నేర్చుకోవటము, ఇతర కథలు రాయటము, వ్యాసాలు రాయటము, సాహిత్యంలో వారికి ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఇంట్రెస్ట్ను బట్టి వారికి మంచి సాహిత్యకారులను పరిచయం చేసి వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటే పిల్లలకి లిటరరీ టాలెంట్ కూడా పెంచే అవకాశం ఉంటుంది. వాళ్ళు ముందు ముందు మంచి పేరును తీస్ తీసుకొస్తాయి. ఎలాగో వాళ్ళు ఉద్యోగాలు చేస్తారు, ఉద్యోగాలతో పాటు ఓ కవిత్వం రాయటమో ఒక వ్యాసం రాయటమో నేర్పితే వాళ్ళకి అది చాలా సమాజంలో గుర్తింపును తెస్తుంది. అలాగే జనరల్ నాలెడ్జి, వాళ్ళు స్కూల్లో ఉన్నప్పుడు ఇవి నేర్చుకునే అవకాశం ఉండదు కాబట్టి జనరల్ నాలెడ్జిని పెంచే ప్రయత్నం చేయటము, డైలీ పేపర్సు, మ్యాగజైన్స్, న్యూస్ చదివించ న్యూస్ చూపించడము టీవీలో, ఈ జనరల్ నాలెడ్జ్ పెంచే కార్యక్రమాలు కూడా సమ్మర్లో చేర్పించాలి. తర్వాత రాబోయే హయ్యర్ క్లాస్కి సంబంధించిన కొంత ఫౌండేషన్ కోర్స్ ఏమైనా ఉంటే దాన్ని కొద్ది సమయం, ఎక్కువ సమయం ఇవ్వకూడదు, కొద్ది సమయం అడ్వాన్స్డ్ అకాడమిక్ యాక్టివిటీని కూడా మనం కొంత తీసుకోవచ్చు. అదే పనిగా మళ్ళీ రెండు నెలలు నెక్స్ట్ వచ్చే క్లాస్కి ట్యూషన్ పంపించడం అనేది కూడా మంచిది కాదు. వాళ్ళకి ఇతర అంశాలు కూడా జీవితంలో ముఖ్యం కాబట్టి అవి నేర్చుకునే ప్రయత్నం చేస్తారు. అలాగే కొత్త లాంగ్వేజ్ని నేర్చుకునే అవకాశం ఇద్దాం. వాళ్ళకి అభిరుచి కలిగిన కొత్త లాంగ్వేజెస్, తర్వాత ఇన్నోవేటివ్ ఇన్నోవేటివ్ ఆలోచనలు, క్రియేటివ్ ఆలోచనలు వాళ్ళని పెంచేలాగా మనం సమయం ఇద్దాం. దీనికి తోడుగా <clears throat> వారు ఆరోగ్యాన్ని ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం, ఆరోగ్యాన్ని దృఢపరచుకోవడం కోసం వాళ్ళని పొద్దున్నే నిద్ర లేపడము, వాకింగ్ చేయించడము, లేదా రన్నింగ్ చేయించడము, ట్రెక్కింగ్ చేయించడము, అడ్వెంచర్ యాక్టివిటీస్ చేయించడము, సైక్లింగ్ చేయించడము, స్విమ్మింగ్ చేయించడము, ఇవన్నీ కూడా హెల్తీ హెల్త్ని సపోర్ట్ చేసే యాక్టివిటీస్. ఎర్లీ మార్నింగ్ సూర్యకిరణాలకి వాళ్ళని ఎక్స్పోజ్ చేయటము, సూర్యోదయాన్ని వాళ్ళకి చూపించడము, సూర్యోదయంలో ఎంత అద్భుతం ఉంటుందో దాన్ని పరిచయం చేయటము, రోజు త విధిగా ఒక half an hour one hour compulsory ఆటపాటలతో ఎక్సర్సైజులు చేయించడము, యోగా, ప్రాణాయామ ఇలాంటివి చేయించడము, తర్వాత పర్యావరణం పరిరక్షణకు సంబంధించిన ఆలోచనలు చేయటము, పర్యావరణాన్ని కాలుష్యాన్ని తగ్గించే ఆలోచనల్ని వాళ్ళు చేయించడము, మనకు అవకాశం ఉన్నట్లయితే వాళ్ళకి గార్డెనింగ్ చేయించే అలవాటు చేయటము, తర్వాత ఏదైనా అనాథాశ్రమాలకు వెళ్ళే వెళ్ళడము, మన బర్త్డే రోజు, మన అమ్మా నాన్న బర్త్డే రోజు, వెడ్డింగ్ యానివర్సరీ రోజు పిల్లల్ని తీసుకొని వెళ్ళి వాళ్ళ చేతుల మీదుగా సేవా కార్యక్రమాలు చేయించటము, తర్వాత ప్రకృతి అందాలని ఆస్వాదించడానికి ట్రెజర్ హంట్ అని అంటాం మనం, ఆ ట్రెజర్ హంట్ని ఏర్పాటు చేయడం, తర్వాత ప్రేయర్, ఇష్టదైవాన్ని ప్రార్థించే అలవాటు చేయడము, ప్రేయర్ చేయించే చేయడం అలవాటు చేయడము, ఏ దేవుణ్ణి ఇష్టపడితే ఆ దేవుణ్ణి కొద్ది సమయం ఐదు పది నిమిషాలు ప్రేయర్ చేయటం, తర్వాత మంచి టెంపుల్స్ లేదా ప్రార్థనా స్థలాలకి తీసుకెళ్ళటము, ఇలాంటివి చేయటము చాలా మంచిది. ఇవి సమ్మర్లో మాత్రమే చేయగలుగుతాము. మామూలుగా మళ్ళీ స్కూల్లో కాలేజీలో తెరిస్తే వీటికి అవకాశం ఉండదు. చివరగా తల్లిదండ్రులు చేయకూడని విషయాల్ని నేను కొన్నింటిని ప్రస్తావన చేస్తాను. ఈ సమ్మర్ వెకేషన్లో పిల్లలు అతి స్వేచ్ఛను అనుభవించి దారి తప్పే అవకాశం కూడా ఉంటుంది, దురలవాట్లకు లోనయ్యే అవకాశం ఉంటుంది. ఈ డిజిటల్ యుగంలో వాళ్ళకి అందుబాటులో లేనివి లేవు. అందుకని చాలా జాగ్రత్తగా వాళ్ళని గమనిస్తూ, వాళ్ళ కదలికల్ని గమనిస్తూ, మనం అతిగా మీరు సెల్ ఫోన్ వాళ్ళ చేతిలో పెట్టినారు అంటే వాళ్ళు ఆ బ్లూ స్క్రీన్కి అడిక్ట్ అయిపోతారు. ఆ దురలవాటుకు లోనై మళ్ళీ తిరిగి బయట ప్రపంచంలోకి రావడం చాలా కష్టమవుతుంది. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ చాలా కష్టమవుతుంది. టీవీ ముందు గంటల తరబడి కూర్చొని ఇవ్వకండి. తర్వాత వాళ్ళను వాళ్ళు ఎటు పోయినా కూడా వాళ్ళ వం వాళ్ళ వైపు ఒక కన్ను వేయండి. వాళ్ళు ఎవరితో తిరుగుతున్నారు, ఎలాంటి ఫ్రెండ్స్తో తిరుగుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మండల స్థాయిలో కూడా మాదక ద్రవ్యాలు వచ్చినాయి. మేజర్ గ్రామ పంచాయతీలు, చిన్న చిన్న పల్లెల్లో కూడా మాదక ద్రవ్యాలు వచ్చినాయి. దురలవాట్లకు అవకాశం వచ్చేసింది. అందుకని మనం చాలా జాగ్రత్తగా వాళ్ళని చూసుకుంటూ ఉండడము, మనకు దగ్గరలో ఉన్న గ్రౌండ్లో అవుట్డోర్ గేమ్స్ ఆడించటము, తర్వాత మంచి పోషకాహారాన్ని సమయానుకూలంగా అందించటము, తర్వాత వారు ఏ అభిరుచులు, ఏ హాబీస్ అయితే వాళ్ళకి ఇష్టమో ఆరోగ్యకరమైన హాబీస్ అన్నింటికీ వాళ్ళు వాళ్ళకి సమయం ఇవ్వడము, ఇలా చేయడం వల్ల వారి అకాడమిక్ నాలెడ్జ్ పెరుగుతుంది, వారి ఫిజికల్ ఫిట్నెస్ పెరుగుతుంది, వారి మెదడు చురుకుగా మారుతుంది, వారి వ్యక్తిత్వము మరింత ఇనుమడిస్తుంది. ఇలా పరిపూర్ణమైన వ్యక్తులుగా ఎదగడానికి ఈ అకాడమిక్స్తో పాటు ఇతర అంశాలని మనం పిల్లలకి పరిచయం చేయడానికి వేసవి సెలవులు మంచి నెలవులుగా మంచి నెలవులుగా మారాలని చెప్పి మనందరం కోరుకుంటూ, మన పిల్లల్ని ఈ రెండు నెలలు వాళ్ళ పరిపూర్ణ వ్యక్తిత్వ వికాసం కోసం మనం వారి చేత ఒక కొన్ని కార్యక్రమాల్ని చేయించడము, కొన్ని శిక్షణలు ఇప్పించడం అనేది మంచిదని ఒక మరొకసారి తల్లిదండ్రులకు మరియు పిల్లలకి తెలియజేస్తూ ఈ అద్భుత అవకాశాన్ని ఇచ్చినందులకు మీకు కృతజ్ఞతలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. I wish all the students a happy and knowledgeable summer vacation. Thank you, thank you very much.